అందరికీ శుభోదయం అండి. ఈ వీడియో మల్లెల వెంకట లక్ష్మి నారాయణ గారి షష్టి పూర్తి వీడియో. ఇది మా గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న విజయ గణపతి దేవాలయంలో స్వామివారి పూజ పూజతో పాటు గోపూజతో ఆరంభమైందండి. ఈ వీడియో అందరూ చూడండి. Thank you very much for watching my video. అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఇది ఒక షష్టి పూర్తి వీడియో అనమాట. ఇది రెండు మూడు వీడియోస్ వస్తాయండి, అందరూ చూడండి. Thank you. గోవర్ణన. గోవు పాదాలు పితృదేవతలు, గొలుసులు తులసీదళాలు, అడుగులు గంగాజలాలు, గోళ్లు కొండపర్వతాలు, పిక్కలు పిడిగంటలు, మోకాళ్ళు శాలిగ్రామాలు, తొడలు ద్రౌపదీదేవి, జంగం దానాన అస్తావిదుండు, కుడిమద్రాన గాండీవముండు, కైవరాన చక్రాలుండు, కంఠాన హరిదండముండు, కడుపున కావేరిని బోలు, డొక్కలు ద్వారపాలకులా బోలు, పక్కలు పరమేశ్వరుని బోలు, జంటగుంట అలంకారాను అలంకారమున నాలుగు నాలుగు వేదములున్నవి. నోరు లోకేశ్వరుని బోలు, నాలుక నారాయణుని బోలు, పళ్ళు పార్వతీదేవిని బోలు, పెదిమలు పెన్నదేవతలా బోలు, కళ్ళు అగ్రదేవతలా బోలు, చెవులు శంఖచక్రాల బోలు, నడుము నాగేంద్రుని బోలు, శిరస్సు చంద్రుని బోలు, ముక్కు శిలాదేవి, ముఖం జష్ట.
వేములు తోమే రోమాలన్నీ లింగాలా బోలు, తోక గోదావరిని బోలు, రేపే చుక్కలు మాపే మార్గం, కరి కామధేనువుని బోలు, పొదుగు పుండరీకాక్షులా బోలు, చళ్ళు సప్తసాగరములా బోలు, పాలు పంచామృతాలా బోలు, కడుపున వేసినది కమలమున్నది, బొడ్డున ధరణీదేవి ఉన్నది. గోమయములో ఉన్న శ్రీ మహాలక్ష్మి, పంచతములో ఉన్న శ్రీ భాగీరథి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీ మహావిష్ణువు భార్య శ్రీలక్ష్మీదేవి, ధర్మరాజుల వారి భార్య ద్రౌపదీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, వెంకటేశ్వరుని భార్య అలివేలు మంగమ్మ, ఈశ్వరుని భార్య పార్వతీదేవమ్మ ఆడవారంతా ఒకవైపున కూర్చుండి ఆడవారు చేసిన పాపము ఎట్లా మాసును చెప్పమనిరి. ప్రాతకాలమున లేచి గోవర్ణనము చేసిన పంచమహాపాతకములు మాసును అని చెప్పిరి. మధ్యాహ్న కాలమున గోవర్ణనము చేస్తే మధ్యాహ్న కాలమందు గోవర్ణనము చేస్తే మహాపాతకములు మాసును. సాయంకాల సమయమున గోవర్ణనము చేస్తే శ్రీ మహాలక్ష్మి ఎదురుకుండా వచ్చును. అర్ధరాత్రి వేళ గోవర్ణనము చేస్తే భూత పిశాచాలు పారిపోవును. ఏకోజామున గోవర్ణనము చేస్తే యమబాధలు లేవు, యమకింకరులు లేరు. జాము పొద్దై గోవర్ణనం చేస్తే పక్కలో ఉన్న బిడ్డకు అంగరక్ష. పొద్దున గోవర్ణనం చేస్తే దేవతలు ఆలకింతురు. ఏకాదశి ఏకాదశి గోవర్ణనం చేస్తే ఏడు నెలలు చేసిన పాపము మాసును. అమావాస్య అమావాస్య గోవర్ణనం చేస్తే ఆరు నెలలు చేసిన పాపము మాసును. పౌర్ణమి పౌర్ణమి గోవర్ణనం చేస్తే మూడు నెలలు చేసిన పాపము మాసును. నిత్యం గోవర్ణము చేసే చేస్తే నిత్యం చేసిన పాపము మాసును. ఎరిగి చేసిన పాపము, ఎరక్క చేసిన పాపము, అడ్డు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, కని చేసిన పాపము, కనక చేసిన పాపము మాసును. నిత్య గోవర్ణను గోవర్ణనము చేసే వనిత వస్తోందయ్యా వైకుంఠానికి అనిరి. ఎట్లా వస్తోంది, ఎట్లా వస్తోంది? పుయ్యని గళ్ళు పూయించి, అలకని గళ్ళు అలికించి, ముగ్గులు చాలా పెట్టించి, దేవేంద్ర వస్త్రాలు తెల్లగా వించుకుని, ఆరు పుట్ల పసుపు పూసుకుని, మూడు పుట్ల కుంకుమ పెట్టుకుని, నవరంగ ఛాయల ఐదవతనం చేస్తూ ముందు మున్నూరు వేల ముత్తైదువులు, వెనుక వెయ్యి నూరు బ్రాహ్మణులు ఆటలా పాటలా సంగీతాల సాహిత్యాల వస్తోందయ్యా వైకుంఠానికి అనిరి. ఇనప ముక్కు కాకుల విడద్రోలి, వజ్రదండ పురుగులను పారద్రోలి, కాచండి భేరి కడగండి కాళ్ళు కూర్చున్న సింహాసనమును కూర్చోబెట్టి లోకాస్నానాన కాళ్ళు కడిగి పచ్చి వక్కలు పండుటాకులు ఇచ్చి చద్దన్నానికి భూలోకానికి ఆనదీయమనెను. ఇస్తిని అక్క మెచ్చితిని చామ, మళ్లీ కోరవమ్మ మహేశ్వరుని లింగభక్తురాల, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మీవంతురాల అనెను. అర్ధమణుగు ఇంగువ చెల్లే ఇల్లు కావలెను, అరవై పుట్ల రాజనాలు చెల్లే ఇల్లు కావలెను, ఆరు పుట్ల పప్పు చెల్లే ఇల్లు కావలెను, ముప్పొందము ఉప్పు చెల్లే ఇల్లు కావలెను. ఇస్తిని అక్క మెచ్చితిని చామ, ఇంకా కోరవమ్మ మహేశ్వరుని లింగభక్తురాల, మళ్లీ కోరవమ్మ శ్రీ మహాలక్ష్మీవంతురాల అనెను. పదిహేను మంది కొడుకులు కావలెను స్వామి అనెను. ఉత్తరమున ఊళ్ళు ఏలేవాడే కొడుకు, దక్షిణమున దక్షిణమున ధనము సంపాదించేవాడే కొడుకు.
తూర్పున జూదమాడేవాడే కొడుకు. పడమట భారతమును చదివేవాడే కొడుకు. పట్టుబట్టలు తీసుకొచ్చి పెట్టెలో పెట్టి అమ్మా వస్త్రదానం చేయమన్నవాడే కొడుకు. కాయగూరలు తెచ్చి గంపలో పెట్టి అమ్మా శాఖాదానం చేయమన్నవాడే కొడుకు. పట్టెమంచము పరుపు వేసి అమ్మా శయ్యాదానం చేయమన్నవాడే కొడుకు. అన్నం వండి ఆరబోసి అమ్మా అన్నదానం చేయమన్నవాడే కొడుకు. పాడిగోవును తెచ్చి ఇచ్చి అమ్మా గోదానం చేయమన్నవాడే కొడుకు. బంగారం తెచ్చి ఇచ్చి అమ్మా సు సువర్ణదానం చేయమన్నవాడే కొడుకు. నట్టింట కూర్చున్న కూర్చున్న వచ్చి పాలివ్వమన్నవాడే కొడుకు. కూర్చుంటే ఒళ్ళోకొచ్చి పాలివ్వమన్నవాడే కొడుకు. అందెలవాడే కొడుకు, గజ్జలవాడే కొడుకు, మువ్వలవాడే కొడుకు. ఇస్తిని అక్క మెచ్చితిని చామ, మళ్ళీ కోరవమ్మ మహేశ్వరుని లింగభక్తురాల, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి వంతురాల అనెను. నేను నా అత్త, నా అత్తగారి అత్త మునిమనవలను ఎత్తి ముజ్జోలను పాడి ముత్యపు రత్నాల ఆభరణములను పెట్టుకుని ఆరు పుట్ల పసుపు పూసుకుని మూడు పుట్ల కుంకుమ పెట్టుకుని నవరంగ ఛాయల ఐదోతనం చేస్తూ ఎప్పుడూ ఇలా ఉండకోరుతిని స్వామి అనెను. ఇస్తిని అక్క మెచ్చితిని చామ, మళ్ళీ కోరవమ్మ మహేశ్వరుని లింగభక్తురాల, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి వంతురాల అనెను. నేను నా తల్లి, నా తల్లిని కన్న తల్లి మునిమనవలను ఎత్తి ముజ్జోలను పాడి ముత్యపు రత్నాల సొమ్ములను పెట్టుకుని ఆరు పుట్ల పసుపు పూసుకుని మూడు పుట్ల కుంకుమ పెట్టుకుని నవరంగ ఛాయల ఐదోతనం చేస్తూ ఎప్పుడూ ఇలా ఉండకోరుతిని స్వామి అనెను. ఇస్తిని అక్క మెచ్చితిని చామ, మళ్ళీ కోరవమ్మ మహేశ్వరుని లింగభక్తురాల, ఇంకా కోరవమ్మ శ్రీ మహాలక్ష్మి వంతురాల అనెను. ముగ్గురు అల్లుళ్ళు ముగ్గురు కూతుళ్ళు కోరితిని స్వామి అనెను. ఈశ్వరుని బోలా అల్లుడు, విష్ణుదేవుని బోలా అల్లుడు, బ్రహ్మదేవుని బోలా అల్లుడు, పార్వతీదేవుని బోలా కూతురు, లక్ష్మీదేవుని బోలా కూతురు, సరస్వతీదేవుని బోలా కూతురు కోరితిని స్వామి అనెను. హస్త కంకణాల తల్లి, అన్నపూర్ణ తల్లి, కాశీ విశ్వేశ్వరుండా, కాలభైరవుండా, బొందితో కైలాసమిచ్చి రక్షించు స్వామి.
కృష్ణ భగవాను కృష్ణ భగవాను.